ఓ ఇంట్లో సందడిగా పెళ్లి కార్యక్రమాలు జరుగుతున్నాయి. బంధుమిత్రులతో పెళ్లి వేడుక కోలాహలంగా ఉంది. కానీ అంతలోనే ఊహించని విషాదం చోటు చేసుకుంది. పెళ్లి వేడుకలో భాగంగా గుర్రం జోరుగా డాన్స్ చేస్తూ ఉంది. అందరూ గుర్రం అదిరిపోయే స్టెప్పులేస్తోందని నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మంచి ఊపుగా స్టెప్పులేస్తున్న గుర్రం ఒక్కసారిగా వెనకకాలు విదిలించింది. అంతే, నిండు ప్రాణం బలైంది. ఈ విషాద ఘటన ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో జనవరి 27 రాత్రి వేళ హనుమంత్ విహార్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలోని ఠాకూర్ చౌక్లో ఈ వివాహ వేడుక జరిగింది. బ్యాండ్ మేళం మ్యూజిక్కు అనుగుణంగా ఊరేగింపుకొచ్చిన గుర్రం డాన్స్ చేసింది. ఇంతలో గుర్రం వెనుక ఇద్దరు చిన్నారులు ఆడుకుంటూ వచ్చారు. గుర్రం అకస్మాత్తుగా వెనక కాలుతో చిన్నారిని తన్నింది. దీంతో అక్కడున్న ఆ బాలుడి తలకు గాయమై అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. అప్పటి వరకు హుషారుగా సాగిన పెళ్లి వేడుకలో ఒక్కసారిగా విషాదం చోటు చేసుకుంది. బాలుడి తల్లిదండ్రులతో పాటు అక్కడున్న వారంతా ఈ హఠాత్ పరిణామానికి షాక్ అయ్యారు. ఈ ఘటన పక్కింట్లో ఉన్న సీసీటీవీలో రికార్డయింది.